Vikarabad పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీవారి రజతోత్సవ బ్రహ్మోత్సవాలు ఐదవ రోజు కన్నుల పండుగను నిర్వహించారు. శుక్రవారం ఆలయంలో సుప్రభాత సేవ, మహాభిషేకం, నైవేద్యం, మంగళహారతి, అర్చనలు, దర్శనాల అనంతరం శ్రీవారి కళ్యాణ ఆలయంలో ఘనంగా నిర్వహించారు. సాయంత్రం హనుమద్వాహన వాహనంపై స్వామివారి ఊరేగింపు నిర్వహించి ఊయల సేవతో వేడుక నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆలయ ధర్మకర్త లక్ష్మీనారాయణ, ఆలయ నిర్వాహకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్వదా
నమో నమో భవతజాయమానోऽన్ధాన్యేతురుషదామేత్యగ్రం
భాగదేవేభ్యో విధరాజ్యాయ చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
వేదవంతం గోవంతం రైనాథదే స్వస్తి.
ప్రజామాయుర్ధనం చ.
నియమ తప స్వాహ.
స్వాతి పుష్కరణే
కళ్యాణాద్భుతగాత్రాయ కామ్యార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ అర్జున ప్రార్థిత ప్రియమేధా సువర్జిత
నమః. అర్జునపుత్రకామతుపర్ణ ధృష్టవర్జిత
వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాంధ్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్ వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్శ్రోత్రః నానావిధ పరిమళద్రవ్యాణి సమర్పయామి.
పూజార్థే పుష్పాణి.
తస్మారంగమామభోజస్య క్షయాయ ఓం ఉదుర్యం జాతవేదం దేవం వహంతి వేదవः
విజయ విశ్వాయ సూర్యం
కృష్ణేన రజసా వర్తమానం నివేశయన్నమృతం వర్గ్యం చ.
దేవో యాతి భువనాని పశ్యన్.
సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపా తేజః.
అస్తు.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః. అయం మధుపర్యో మధుపర్యో మధుపర్యః తృతీయం ప్రాప్య. ఓం మధుపాతాళికాయ దేవభవిష్యగంధసిద్ధః.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ లక్ష్మీనాయ లోకరక్షణాయ దేవీ గర్భసంభూతాయ చంద్రనారాయణాయ ఆనందాయ గోవిందాయ శాశ్వతాయ పరమేశ్వరాయ పురుషోత్తమాయ పరమేశ్వరాయ పరంజ్యోతిషే వైకుంఠపదే అవ్యయాయ సుధానవే యాదవేంద్రాయ చతుర్వేదాత్మకాయ మంగళాయ నిత్యరూపాయ ఆగ్నేయ సర్వదైవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూమాగ్రాపయామి దీపం భాస్యం జగద్గతే మధ్యనాథోదితం మయా దీపం
హస్తం ప్రక్షాళయామి, ముఖం ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి,
సమర్పయామి. భూగీఫలే చ కర్పూరే నాగవల్లే జలే యుతం దేవతాంబూలం ప్రతిగృహ్యత తాంబూలం సమర్పయామి.
తతోసర్వజ
హిరణ్యగర్భం యతథా
ఫలం అనంత పుణ్యఫలం
సమలభ్యతే లోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి విశ్వకరేతవే రమయాయ రమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమద్సుందరశ్యామాతృపరివార సభాజినే సకలలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
శ్రీమద్వేంకటనాథాయ
శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైరాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః
సర్వైశ్చ చతుర్రాజాస్తు మంగళం. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి
తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
లక్ష్మీరమణ గోవింద గోవింద.
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలతా వసుమతి రామ
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మీనత్తరాంపదే
ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయ ధ్రువం. ఓం ధ్రువం దేవాయ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయ ధ్రువం. ఓం ధ్రువం దేవాయ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయ ధ్రువం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ
అందరూ వరుస సంఖ్యలో వచ్చి స్వామి అమ్మవార్ల పాదాలపైన అక్షంతలు వేసి యథాస్థానంలో కూర్చోండి. భజంత్రి. కలియుగే ప్రథమాదిత్య సంవత్సరాణం మధ్యే వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే అత్యాయంతౌ పంచమ్యాం తిథౌ వాసరావాసరస్తు అద్య వాసరः వాసరే భృగువాసరే శుభదివస నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ నమవాదినీం నమదుర్గాం మహాకాళ్యాం బ్రహ్మ విష్ణువాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. ఇంద్రమాంగళ్యదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ధూపాఘ్రాపయామి దీపం దర్శయామి నైవేద్యం ప్రోక్షాళన
ఓం ప్రాణాయ
ఓం ప్రాణాయ స్వాహ సభాయై సతతం నమః.
కళ్యాణి అమృతామృతే సిద్ధే భూమే నమో నమః.
నైరుత్యే భూభృతాం లక్ష్మీ సర్వాణ్యై తే నమో నమః.
ఉత్తాయ జలపారాయ సారాయ సర్వకారిణ్యే
రాత్రే తథైవ దుష్టాయ ధూమ్రాయ సతతం నమః.
అన్యాయ లోకేశ్వరాయ నమస్తస్యై నమో నమః.
యా దేవి సురభూతే సోమాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
మంగళమాంగళదేవాభ్యో నమః.
మంగళమహానీరాజనదీపం సమర్పయామి.
దీపం సమర్పయామి.
నమస్కారం కరోమి మంత్రపుష్పం. కాత్యాయనాయ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తి మహాంతో నిగృహ్ణంతు.
మహాంతో నిగృహ్ణంతు.
శ్రీమతికి బొట్టు పెట్టి ఎడమ చేయికి కంకణం కట్టండి. చందనం చ మహాపుణ్యం పవిత్రం పాపనాశనం లక్ష్మీవర్ధతి సంపదాం.
పాపదాహరతే నిత్యం
ఏన బద్ధబలేనా జాతానవేంద్రో మహాబల రక్షమాచలమాచల వనమాలే దేశాంగే శంఖే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
తేన త్వాం ప్రతిబద్ధామి రక్షమాచలమాచల. శ్రీమన్నారాయణో వాసుదేవోభిరక్షతు. రక్షాబంధన
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తి మహాంతో నిగృహ్ణంతు.
మహాంతో
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం.
ఓం మాంగళ్యం తంతుమహాంతో నిగృహ్ణంతు.
ఓం మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే కంఠే వరదాభ్యమం. వాగ్దాధార ముహూర్తస్తు ముహూర్తోస్తుతి మహాంతో గృహ్ణంతు. బ్రహ్మణే నమః. ధ్యాయామి ధ్యానం. బ్రహ్మణే నమః. శాంతిరస్తు పుష్టిరస్తు ఆరోగ్యమస్తు స్వస్తి మంగళమస్తు ధర్మసమృద్ధిరస్తు ధర్మసమృద్ధిరస్తు వేదసమృద్ధిరస్తు శాస్త్రసమృద్ధిరస్తు ధనధాన్యసమృద్ధిరస్తు నిష్ఠసంపదస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు ప్రజామేకామస్తమృద్ధ్యతాం. కర్మసమృద్ధిరస్తు ధర్మసమృద్ధిరస్తు వేదసమృద్ధిరస్తు శాస్త్రసమృద్ధిరస్తు ధనధాన్యసంపదస్తు నిష్ఠసంపదస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు శ్రియో మేకామస్తమృద్ధ్యతాం. శ్రియో మేకామస్తమృద్ధ్యతాం. శ్రీరాజీనాం పురుషాజీనాం శ్రీరాజన్యాం సర్వోక్షణీనాం సువర్ణాత్రైస్తాంగలైశుభైः యా ఫలైర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పైः బృహస్పతి ప్రసూయాస్తానో ముంచన్మహద. శాంతిరస్తు పుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి మంగళమస్తు ధర్మసమృద్ధిరస్తు ధర్మసమృద్ధిరస్తు వేదసమృద్ధిరస్తు శాస్త్రసమృద్ధిరస్తు ధనధాన్యసంపదస్తు ఇష్టసంపదస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. ధర్మో మేకామస్తమృద్ధ్యతాం. పశవో మేకామస్తమృద్ధ్యతాం. యజ్ఞో మేకామస్తమృద్ధ్యతాం. తదేవ లగ్నం శ్రీరం తదేవ బాలాబలం తదేవ విద్యాబలం తదేవ తదేవ లక్ష్మీపదే శ్రీం.
ఉపలేపనం ఉల్లేఖనం ఉదీచిత్రాసుకుస్రాः ప్రాగ్తిస్రకుస్రాः తిస్రతిస్రులేఖలిఖ్య అభ్యర్వోక్ష సకలం భస్మ ఆగ్నేయాం నిరస్య పాణిం ప్రక్షాళ్య వాక్యతో భవేత్. ఓం భూర్భువస్సో ఇత్యగ్నిం ప్రతిష్టాప్య పాత్రే సాక్షితం విక్షిప్య వేషర్మాభగవద్యాధ్యాయే దేవం అగ్నిం పరిసమోహనం. యజ్ఞం పరేశ ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవాయజంత సాధ్యానుషేశ్చరే స్వాహా. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం ప్రజాజ్యం పశులోకస్తాదిత్యగ్రే వాదివ్యాన్ అయంత ఏ కేశోభయాతతః గావో హజఘ్రే తస్మాత్ తస్మాత్ జాతాయ స్వాహా.
సువర్ణపక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా.
సుదాశన స్వాహా. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఓం పూర్ణాహుతిముత్తమాం జహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. విశ్వేభ్యో దేవేభ్య స్వాహా. విశ్వేభ్యేత్యం ప్రాణాయ స్వాహా. ఓం అపానాయ స్వాహా. ఓం వ్యానాయ స్వాహా. ఓం ఉదానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా. విద్మహే రావికాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. విఘ్నేశ్వరాయ మహామంత్ర పుష్పాంజలిం సమర్పయామి. లలాటాయ నమః. కంఠాయ నమః. నాభ్యై నమః. దక్షిణబాహవే నమః. వామబాహవే నమః. సర్వేషాం యజమానానాంశ్చ ఆయుష్యాభివృద్ధ్యర్థం శిరసి ధారయేత్.
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణ మాత్రే మాన కామాన పురతే జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర ఫణివర వందాన కరుణాతుండ వక్రతుండ త్రినయన వాసనామాంగా వాక్పాహే గోవింద.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం
కృపయా దేవ శరణాగతవత్సల
యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీనివాస.
ఆత్మపద నమస్కారాన్ని సమర్పయామి.
పూజాం కరిష్యే.
కుంకుమాచ్ఛాదయామి.
తామరం వీరయామి.
ఓం ఈన దేవా పవిత్రేణ
బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం దదాంతరో దేవైనం ప్రణదతి బ్రాహ్మణార్షేజ ఉద్ధరేత్ బ్రాహ్మణో మే సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
సమర్పిస్తున్నటువంటి వదాన్యులు కొబ్బరికాయ యొక్క సౌజన్యం శ్రీ వెంకటేశ్వర గారి వారి దంపతులు సౌజన్యం కోసమై 10,000 రూపాయలు స్వామి ఆలయానికి సమర్పించినటువంటి శ్రీ why Nagappa గారు. ముంగిగోత్రం శ్రీ పి మోహన్ రెడ్డి గారు, శ్రీమతి తారమ్మ గారు భోజన కలకత్తాలో ఉన్నారు. ఈ విషయం తెలుసుకొని అక్కడి నుంచి కూడా 10,000 రూపాయలు ప్రకటించి సమర్పించినటువంటి వదాన్యులు శ్రీనివాసరావు ఆలయం నుంచి కూడా వారి స్వామి సేవలో నిమగ్నమైనటువంటి వారు సునీత గారు. సువర్ణస గోత్రం శ్రీ అశోకాచార్య గారు, శ్రీమతి అనిత గారు, శ్రీ పిసి జ్యువెలర్స్ భోజన శ్రీమతి అనిత గారు. భరత్ ఆల్మాల్, శ్రీమతి స్వాతి ఆల్మాల్. పురుషులు స్వామి వాహనాన్ని ఊరేగింపు సమయంలో స్వామి వాహనాన్ని మోసుకొని పోవాలి, లాక్కొని వెళ్ళాలి. స్వామి వాహనాన్ని ఊరేగింపు సమయంలో స్వామి వాహనాన్ని మోసుకొని పోవాలి, లాక్కొని వెళ్ళాలి.
ఉయ్యాల ఉదయాస శైలంబులొలన కంబములైన ఉరుమండలమును ఉయ్యాల అదన ఆకాశ పదమండలంబై అఖిలంబు నిండెనే ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందరి అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందున్నది భావంబు తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదములు మంత్రాలు చేరులై పడ్డబెలపై దోసె ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మెగుల వర్ణింపనరుదాయె ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు నుచ్ఛ్వాస భవనమందుండని భావము తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల.
మాత్రాం భావేన అక్షరక్షోత్సంగాస ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి. రామనం దీరయామి.